Hi friends, ఇది meeru vinnara? Star hero Nithiin, Sreeleela గారు జంటగా Venky Kudumula దర్శకత్వం వహించిన చిత్రం Robinhood. కాగా మైత్రి మూవీ మేకర్స్ పై నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్ గారు నిర్మించిన ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన విడుదల కానుంది. అయితే ఈ సినిమాలో ముఖ్య పాత్ర పోషించిన నటకిరీటి Rajendra Prasad గారు విలేకరుల సమావేశంలో Robinhood చిత్ర విశేషాలు పంచుకున్నారు. ఏమనంటే, నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి నలభై ఎనిమిదేళ్లయింది. Robinhood కథ నటనా పరంగా చాలా వినోదాత్మకంగా ఉంటుంది. ఈ సినిమా చూశాక నేను హీరోగా చేసిన వినోదాత్మక సినిమాలు ఆనాటి రోజులు ప్రేక్షకులకి గుర్తుకు వస్తాయి. అలాగే నాకు కూడా పాత రోజులు గుర్తుకు వచ్చాయి. ఈ సినిమాలో ఇండియాలోనే హైయెస్ట్ సెక్యూరిటీ ఏజెన్సీ నాది. నా ఏజెన్సీలో పనిచేయడానికి హీరో వస్తాడు. ఇంతకంటే కథ చెప్పకూడదు. ఈ సినిమాలో నా టైమింగ్ నితిన్ని ఫాలో అవ్వాలి, నితిన్ టైమింగ్ నేను ఫాలో అవ్వాలి. మా ఇద్దరి క్యారెక్టర్స్ అలా డిజైన్ చేయబడ్డాయి. మేమిద్దరం వెన్నెల కిషోర్కి దొరకకూడదు. ఈ సినిమా చూసినప్పుడు భలే గమ్మత్తుగా ఉంటుంది. ఇలాంటి వినోదాత్మక సినిమా చేసి చాలా కాలమైంది. Venky Kudumula చాలా పెద్ద డైరెక్టర్ అవుతారు. నటుడిగా ఈ జీవితం నాకు దేవుడు, ప్రేక్షకులు ఇచ్చిన గొప్ప అవకాశంగా భావిస్తున్నాను. నేను నటించిన లేడీస్ టైలర్ ఏప్రిల్ ఒకటి విడుదల, మిస్టర్ పెళ్ళాం, పెళ్లి పుస్తకం, ఆ ఒక్కటి అడక్కు, అహనా పెళ్ళంట, ఇలా ప్రతి సినిమా దేనికదే భిన్నంగా ఉంటుంది. డిఫరెంట్ క్యారెక్టర్స్ కనిపిస్తాయి. ఒకే ఏడాది పన్నెండు సినిమాలు విడుదల చేసిన రోజులున్నాయి. ప్రస్తుతం చాలా సినిమాలు చేస్తున్నాను. దాదాపు ఏడు సినిమాలు రన్నింగ్లో ఉన్నాయి. మొదలు పెట్టాల్సిన సినిమాలు ఓ ఐదు వరకు ఉంటాయి అంటూ ఇలా చెప్పుకొచ్చారు Rajendra Prasad గారు. ఇక Robinhood సినిమాలో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ గారు అతిథి పాత్రలో కనిపించనున్నారు. అయితే డేవిడ్ వార్నర్ గారు నటుడిగా వెండితెరపై కనిపించడం ఇదే మొదటిసారి.